Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, బ్రెయిన్ ఈటింగ్ అమీబా ఆ మధ్య కాలం నుంచి కూడా చూస్తూ వస్తున్నాం. దీని గురించి వార్తలు, కేరళ అనేది భయపెట్టడం, కేరళలో చాలామందికి ఇది సోకడం, ఆ తర్వాత సోకిన తర్వాత ప్రా ప్రాణం తీయడం ఇంకొక ఆప్షన్ లేదని కూడా చెప్తున్నారు. సో అటువంటిది ఇప్పుడు అయ్యప్ప స్వాముల దీక్ష తీసుకునే టైం కాబట్టి చాలామంది భక్తులు దీక్ష తీసుకున్న వాళ్ళు ఈ బ్రెయిన్ ఈటింగ్ అమీబా వల్ల భయపడుతున్నట్టుగా కూడా తెలుస్తుంది. మరి అయ్యప్ప స్వాములు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి? మరి ఇప్పటి వరకు ఎన్ని కేసులు వచ్చాయి కేరళలో? మరి దీని పరిస్థితి ఏ విధంగా ఉంది?
యా, కేరళలో ఒక బ్రెయిన్ ఈటింగ్ అమీబా అనే ఒక దానివల్ల జబ్బులు రావడం, చనిపోవడం జరుగుతోంది. దాంతో ఇప్పుడు అక్కడికి వెళ్తున్న, ఇది అయ్యప్ప స్వామి సీజన్ కాబట్టి వెళ్తున్న వాళ్ళందరూ కూడా అయ్యప్ప భక్తులు భయపడుతున్నట్టుగా తెలుస్తుంది. నిన్ననే, నిన్న కాదు మొన్న పద్దెనిమిదో తేదీ కర్ణాటక ప్రభుత్వం కూడా ఒక అలర్ట్ జారీ చేసింది. అయ్యప్ప స్వామి భక్తులు కేరళకి వెళ్ళే వాళ్ళు జాగ్రత్తగా ఉండాలని కొన్ని గైడ్ లైన్స్ కూడా కర్ణాటక ప్రభుత్వం జారీ చేసింది. ఈ నేపథ్యంలో అసలు ఈ జబ్బు ఏంటి, దీని లక్షణాలు ఏంటి, ఇది ఎలా వస్తుంది, మన అయ్యప్ప స్వామి భక్తులు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాల గురించి మనం మాట్లాడుకుందాం. దీని పేరు అఫీషియల్గా దీని పేరు ఏంటంటే నిగ్లేరియా ఫౌలరీ అంటారు. ఇది వైరస్ కాదు, బ్యాక్టీరియా కూడా కాదు. ఇది ప్రోటోజన్ ఇకోరయోట్ అని అంటారనమాట. దీన్ని ప్రోటోజన్ అని పిలుచుకోవచ్చు. సో ఇది సింగిల్ సెల్లు, తర్వాత ఫ్రీ లివింగ్ అంటారు, ఎక్కడంటే అక్కడ జీవించగలదు. ప్రధానంగా ఇది థెర్మోలిఫిక్ అంటారు. థెర్మోలిఫిక్ థెర్మోఫిలిక్ అంటే అర్థమైందంటే వేడిని ఇష్టపడుతుంది అనమాట. వామ్గా ఉన్న చోట ఇది ఎక్కువగా ఉంటుంది, ఎక్కువగా వాటర్లో ఉంటుంది అనమాట ఇది. సో ఇది మనకి మామూలుగా థర్టీ నుంచి ఫార్టీ ఫైవ్ డిగ్రీల వాటర్ సెల్సియస్ వాటర్లో, సెంటిగ్రేడ్ వాటర్లో ఇది నివసిస్తూ ఉంటుంది. సో ఇది ఏంటంటే దీంట్లో మొత్తంగా ఈ నెగ్లేరియా అనే దాంట్లో మొత్తంగా నలభై ఏడు రకాలు ఉంటే అందులో ఒక రకం మాత్రమే మనుషులకి సోకుతుంది. ఆ ఒక రకం పేరే ఎన్ఫౌలరీ అంటారు. ఈ ఎన్ఫౌలరీ అనేది పూర్తిగా దీని జబ్బు పేరు ఏంటంటే ప్రైమరీ అమీబిక్ మెనింగోలి మెనింగోటిన్ సెపాలిటిస్ పిఏఎం అంటారు. సో ఈ పిఏఎం అనేది జబ్బు పేరు. నేను చెప్పిన ఈ ఎన్పౌలర్ అనేది క్రిమి పేరు అనమాట. అది బ్యాక్టీరియా కాదు, వైరస్ కాదు. సో ఇది ఈ వాటర్లో ఉంటుంది. వాటర్ నుంచి వాటర్ తాగితే ఏమి రాదు. అట్లాగే ఇది కంటాజియస్ కాదు, ఒక వ్యక్తి సోకితే ఇంకొక వ్యక్తికి కూడా రాదు. ఇది ఏంటంటే మన వాటర్ ముక్కుల్లో వెళ్తే ముక్కు ద్వారా అది వెళ్తుంది. ముక్కు ద్వారా ఒల్ఫాక్టరీ నర్వ్ ఉంటుంది. ఆ ఒల్ఫాక్టరీ నర్వ్ ద్వారా బ్రెయిన్లోకి వెళ్ళిపోతుంది. సో అందువల్లనే బ్రెయిన్ ఈటింగ్ అమీబా అని దీని పేరు కూడా పెట్టారు. సో బేసిక్గా ఇది నీటి ద్వారా ముక్కులు నీటిలో మన నీటిలో మునిగినప్పుడు కానీ, నీరు ముఖం మీద జల్లుకున్నప్పుడు కానీ ముక్కు ద్వారా ఇది ఒల్ఫాక్టరీ నర్వ్ ద్వారా బ్రెయిన్లోకి వెళ్ళడం అనేది జరుగుతుంది. సో వేరే రకంగా ఇది రాదు.
ఇదేంటంటే వరల్డ్ వైడ్గా పెద్దగా ప్రమాదకరంగా లేదు. నిజానికి ఐదు వందల కేసుల కంటే ఎక్కువ లేదు. కానీ కేరళలో రెండు వేల ఇరవై మూడు నుంచి కూడా కేరళలో చాలా ఎక్కువ కేసులే వస్తున్నాయి. అటు ప్రజెంట్ డేటా ప్రకారం నూట డెబ్బై నుంచి రెండు వందల కేసులు కేరళ ఉన్న కేరళలో ఉన్నాయి. ఇది నలభై నుంచి నలభై ఏడు మంది ఇప్పటి వరకు చనిపోయారు. అంటే ఇదేంటంటే దీని లక్షణాలు మనకి ఇది సోకినప్పుడు ఎలా ఉంటుంది, ఇన్క్యుబేషన్ పీరియడ్ అంటారు. అంటే అది కొంత ప్రభావం చూపించే పీరియడ్ తొమ్మిది రోజుల లోపల ఎప్పుడైనా ఉండొచ్చు. ఫస్ట్ వన్ త్రీ డేస్లో మనకి లక్షణాలు మొదలవుతాయి అన్నమాట. ప్రైమరీ లక్షణాలు ఏముంటాయంటే ఫ్రంటల్ హెడేక్ ఉంటుంది, ఇక్కడ తలనొప్పి వస్తుంది, ఫీవర్ వస్తుంది, తర్వాత నాసియా కళ్ళు తిరగడం అట్లాంటిది వస్తుంది, వామిటింగ్ సెన్సేషన్ ఉంటుంది, ఒక్కోసారి వామిటింగ్ కూడా అవుతుంది. అట్లాగే టేస్ట్ మారిపోతుంది, టేస్ట్ సరిగా ఉండకపోవచ్చు, స్మెల్ కూడా మారిపోతుంది మనకి కోవిడ్లో వచ్చినట్టుగానే. దీని నెక్స్ట్ స్టేజ్ ఏంటంటే మెడంతా స్టిప్గా అయిపోతుంది, ఇక్కడంతా దిమ్ముగా మారిపోతుంది, కన్ఫ్యూజన్ వచ్చేస్తుంది, హెలూసినేషన్స్ భ్రమలు వస్తాయి. నెక్స్ట్ స్టేజ్ కోమా, కోమాకి వెళ్ళిపోయినాక బ్రెయిన్ హెర్మిటాసియా అంటారు. అంటే బ్రెయిన్ ఆగిపోయి బ్రెయిన్ డెడ్ అయిపోయి చనిపోయే అవకాశాలు ఉన్నాయన్నమాట. ఇది దీని స్టేజెస్. సో ఇప్పుడు మన అయ్యప్ప స్వాములు వెళ్తున్నప్పుడు ఏం చేయాలి అయితే దీ అట్లాగే దీన్ని వచ్చినాక దీనికి మెడిసిన్ ఏంటి, ఈ విషయాలు చూసుకున్నప్పుడు అయ్యప్ప స్వాములు ఏంటంటే ఎక్కువగా వాళ్ళు వాటర్లో మునగడం అనేది చేస్తారు. పంబా నదిలో మునుగుతుంటారు. అట్లాగే అడవి గుండా వెళ్తున్నప్పుడు ఎక్కడంటే అక్కడ నీళ్లు కనబడిన చోటంతా మునగడం అవన్నీ చేస్తుంటారు వాళ్ళు. వాళ్ళు పూజలు చేయాలంటే నీళ్ళల్లో మునగాలి. సో అందుకని మన సైంటిస్టులు కానీ లేకపోతే కర్ణాటక ప్రభుత్వం రిలీజ్ చేసిన దాంట్లో కానీ జాగ్రత్తలు ఏముందంటే స్టాగ్నేటెడ్ వాటర్లు మీరు మునక్కండి, స్టాగ్నేటెడ్ వాటర్లోనే ఇవి ఎక్కువ ఉండే అవకాశం ఉంది. అట్లాగే సెడిమెంట్స్ అంటే కింద ఎక్కువ ఉంటుంది, మీరు ఫ్లో అవుతున్న వాటర్లో కొంత బెటరు, ఫ్లో అవుతున్న వాటర్లోనే చేయండి, స్నానాలు చేయండి, స్టాగ్నేటెడ్ వాటర్లో చేయకండి. రివర్ కానీ లేకపోతే పాండ్స్ కానీ ఇలాంటివి ఉంటాయి కదా, స్టాగ్నేట్ అయిన దాంట్లో చేయకండి అనేది చెప్తుంది. అట్లాగే ఈ క్లోరైడ్ వేసి దాన్ని క్లోరినేటెడ్ అంటారు కదా, క్లోరైడ్ అవన్నీ వేసి శుద్ధి చేసిన వాటర్లో, ఒకవేళ నిల్వ వాటర్ అయినా కూడా శుద్ధి చేసిన వాటర్లో చేయండి. లేదు బాయిల్డ్ వాటర్ ఉంటే ఇంకా బెటర్, మీకు అందుబాటులో బాయిల్డ్ వాటర్ కానీ ఫిల్టర్ వాటర్ ఉంటే చేయండి. ఒకవేళ మీరు స్నానం చేయాల్సి వచ్చినప్పుడు నోస్ క్లిప్స్ దొరుకుతాయి, నోస్ క్లిప్స్ కొనుక్కొని నోస్ క్లిప్స్ వేసుకొని స్నానం, అంటే ముక్కుల్లోకి పోకుండా, తాగితే ఏం కాదు, ఇది ముక్కుల ద్వారానే వస్తుంది కాబట్టి నోస్ క్లిప్స్ వేసుకొని చేయండి. అవి కూడా దొరకనప్పుడు గట్టిగా ముక్కు మూసుకొని మాత్రమే మునగండి. వీలైనంత వరకు ముక్కు తడవకుండా తల తడవకుండా స్నానం చేయగలిగితే బెటర్. తల కూడా తడవాలనుకున్నప్పుడు గట్టిగా ముక్కు రంధ్రాలని గట్టిగా చేసుకొని ముక్కుల ద్వారా పోకుండా చూసుకోండి అనేది ప్రధానంగా చెప్తుంది. ఎందుకంటే వేరే మార్గాల ద్వారా ఇది రాదు కాబట్టి భయపడాల్సిన అవసరం లేదు, ముక్కుల ద్వారా వస్తుంది. అయితే కేరళలో ఉండే హెల్త్ డిపార్ట్మెంట్ చెప్తున్నది ఏమంటే డెత్ రేటు బాగా మాకు తగ్గింది, దాదాపు seventy eighty percent survival rate పెరిగింది, మేము ఆ జాగ్రత్తలు తీసుకుంటున్నాము అని చెప్తున్నారు. దీనికి ఇప్పటివరకు వాడుతున్నది ఏంటంటే మిల్టోసిన్ అనే ఒక మెడిసిన్ ఉంది, అట్లాగే యాంపోటెరియన్ టెరిసిన్ అనే ఒక మెడిసిన్ ఉంది, బి అంటారు దాన్ని, అట్లాగే అజిత్రోమైసిన్. ఈ కాంబినేషన్ డ్రగ్స్ని ఇస్తున్నారనమాట. డ్రగ్స్ కావచ్చు, ఇంజెక్షన్ కావచ్చు. సో ఇది ఏంటంటే ఇంకోటి ఏజ్ గ్రూప్లో పసిపిల్లల నుంచి తొంభై ఒక్క ఏళ్ల వరకు అందరికీ సమానంగా కూడా ఈ జబ్బు వస్తుంది. కేవలం టార్గెట్ గ్రూపు అన్ని రకాల ఏజెస్ ఉన్నారు. అట్లాగే కేరళలో స్టేట్ వైడ్ కూడా ఈ జబ్బు ఉంది, ఒక చోట అనేం లేదు. అందుకనే మన ఇప్పుడు భక్తులు ఎక్కడంటే అక్కడ ఆగుతారు, అక్కడ ఏదైనా వాటర్ ఉంటే వాళ్ళు ఆ టైంకి స్నానం చేస్తారు, ఇవన్నీ ఉంటాయి కాబట్టి అయ్యప్ప స్వామి భక్తులు చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా చెప్తున్నారు. అయితే భయపడాల్సిన పని లేదు. నేను ఇందాక చెప్పినట్టుగా వేరే మార్గాలు ఏం రాదు కాబట్టి నీ నీళ్లు ముక్కుల్లోకి వెళ్ళడం ద్వారానే ఇది వస్తుంది కాబట్టి ఆ దాన్ని ప్రివెంట్ చేయాలి, దాన్ని అవాయిడ్ చేయాలి. అది కాకుండా మిగతా నీళ్ళు తాగినా రావు, మిగతా మనిషి నుంచి మనిషికి కానీ కంటాజియస్ అంటువ్యాధి కాదు కాబట్టి భయపడాల్సిన అంటే ప్యానిక్ అవ్వాల్సిన పని లేదు. అట్ the same time జాగ్రత్తలు తీసుకోవాలి. ఎప్పుడైనా కూడా అంతే, జబ్బులు విషయంలో ప్యానిక్ అయిపోవడం వల్ల కూడా మనకి మామూలు ఫీవర్ వచ్చినా కూడా మనం అదే అనుకొని భయపడిపోయే అవకాశాలు ఉంది. భయం వల్ల కూడా మనకి హార్ట్ ప్రాబ్లమ్స్ ఇవన్నీ కూడా వస్తాయి. కాబట్టి భయం పడాల్సిన అవసరం లేదు. జబ్బును తెలుసుకొని దీని జాగ్రత్తలు తెలుసుకొని దీన్ని ఫాలో అయితే, ఈ ప్రోటోకాల్ ఫాలో అయితే ప్రాబ్లం రాదు. ప్రధానంగా ఏంటంటే ముక్కుల ద్వారా వాటర్ పోకుండా చూసుకోవాలి. మిగతా అంటే ముఖం కడుక్కునేటప్పుడు కూడా వెళ్ళే అవకాశాలు ఉంది. సో అందుకని ముఖం కడుక్కునేటప్పుడు కూడా వేడి నీళ్ళు కానీ, స్టెరిలైజ్ చేసిన వాటర్ కానీ, లేకపోతే బిస్లరీ లాంటి వాటర్తో ముఖం కడుక్కోవాలి. మునిగేటప్పుడు కూడా వీలైనంత ముఖం తడవకుండా, ముక్కులు తడవకుండా మునిగితే బెటర్ అనమాట. అది కూడా ఫ్లోయింగ్ వాటర్ అయితే బెటరు. నిల్వ.